రాసిస్తాడు కదా.
ఏ లేట్ అవుతుంది నిద్ర వాటర్ రాత్రం ఏందన్నా?
ఎగ్జామ్ రాస్తా.
చూడు అక్కడన్నా అలా. ఓకే.
బాబు సాయి కుమార్, నువ్వు మంచిగా నిల్చో బిడ్డ.
సాయి తర్వాత.
నోట అంటే ఏంటిది? ఎందుకు పనికి రాదు? నువ్వే మంచి లెక్కలు ఎంత సంపాదిస్తున్నావు?
చూడు.
మంచిగా.
టక్ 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 టక్. చలో రైట్.
ఓ.
పేరెంత నాలుగు వేసేసి.
అనే వేసేస్తావా? ఈయన కూడా దిగ్గు. ఇగో.
కట్ట కట్ట దాంచే పెట్టు కదా, కట్ట పెట్టు కదా, కట్ట మీద పెట్టు కదా.
ఎవరికి లంగాలు ఇల్లే.
అభ్యర్థులందరూ దయచేసి కూర్చోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. కౌంటింగ్ వచ్చిన అభ్యర్థులు ఫోన్లు మాట్లాడద్దు, ఫోన్లు సైలెంట్ పెట్టుకోవాలా.
సందీప్ ఇండియా ముత్యం తర్వాత ప్రసాద్.
కట్ట కట్ట
ఏ అంటే మేము ఎందుకంటే ఆ,
ఏమైనా డిక్లేర్ కాదు కదా, మాకు టెన్షన్ ఎందుకు పెడతావు?
ఏ సందీప్, దాసెట్టి సునీల్, ముత్యం,
కొంచెం ఇటు రండి.
దాసెట్టి సునీల్ అయినా ఆయన తర్వాత ముత్యం, తర్వాత ఆ, పిండి సుదర్శన్, John Ramesh,
అయిపోయింది. Okay okay okay
Azeem, చౌల సందీప్, అబ్దుల్ హజీం.
okay
ఏ ఇక్కడ పెడుతున్నా, ఇంకా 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 కనబడదు ఏంది? చ- చౌల సందీప్, Dasetti Sunil, John Ramesh, Prasad, Um.
okay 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 sir. Okay
Sandeep, Sunil,
okay okay okay
John Ramesh, Ajeeb,
okay
Sandeep,
okay
Sunil,
okay
Mutyam, Azeem,
okay okay అదే.
Gangula Padmaiah,
Okay.
Sir sir Padma Sandeep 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 అయినా
Sandeep.
ఉమ్, అయిపోయినా తర్వాత సునీల్,
Okay
Ramesh,
okay
Azeem,
okay
Sandeep,
okay
Sunil,
okay
Ramesh,
okay
Azeem,
okay
Gangula Padmaiah,
okay
Sudarshan,
okay
John Ramesh,
okay
Azeem,
okay
నదిమి రారా ఏమున్నాడు ఇంకా పూల చేపిస్తా
Sandeep,
okay
ఇంకా
Sunil,
okay
జనం నువ్వు
Mutyam,
ఎలక్షన్కే విలువ లేకుండా అయిపోతుంది.
okay
Azeem.
okay.
Padmaiah,
okay
Sudarshan,
okay.
John Ramesh. అరే రెండు కొట్టాడు. ఇది నో
మళ్ళీ మళ్ళీ ఫస్ట్ మళ్ళీ ఫస్ట్ నుంచి చెప్పు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, మళ్ళీ ఫస్ట్ నుంచి చెప్పు.
పద్మన్న,
మాత్రమే ఉండాలి బాక్సులు అని చెప్పిన. ఐదు టిక్కులు
ఇది ఇంత క్లారిటీగా ఉన్నది, ఇది కూడా ఏర్పడతలేదు. అది ఏంటన్నా ఇది? ఇట్లా గీకి.
నా ఒక్క నిమిషం. ఎనిమిది మంది సభ్యుల నిజాలు నీకు జాగ్రత్త చెప్పినావు కదా, టిక్ కొట్టలే కదా, జాగ్రత్త టిక్ కొట్టినా ఇలా కొట్టలేదు. ఇక్కడ కొట్టిన కళ్యాణ్ ముగ్గురికే కొట్టినా, ఇలా కొట్టలేదు.
దాని కొట్టేసరికి రెండు నేను ఆపేసాను.
Sandeep, John Ramesh, Prasad,
Okay
Prasad,
okay
Prasad, Sandeep,
okay
Sunil,
okay
John Ramesh,
okay
Prasad,
okay
Sandeep, Sunil,
okay okay
Mutyam,
okay.
Ajit.
Press club సభ్యులందరికీ, ఆర్మూర్ ప్రెస్ క్లబ్ సభ్యులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. గత కొన్ని రోజులుగా ఎలక్షన్ గురించి రకరకాలుగా తర్జన భర్జన తర్వాత ఈరోజు ఎలక్షన్ జరుపుకోవడం జరిగింది. మన మధ్య ఎన్ని మాటలున్నా ఏదున్నా సభ్యులమందరం మాత్రం ఒకటే. దీంట్లో ఎవరికి ఏమి ఉండదు. దయచేసి అందరు గమనించాలి. ఇది పారదర్శకంగా జరిగినటువంటిది. ఒకవేళ మేము తప్పు చేయమనేది ఏం లేదు. ఒకవేళ మా తరపు నుంచి ఏదైనా తప్పు జరిగితే క్షమించాలి, మమ్మల్ని అర్థం చేసుకోవాలని కోరుతూ ఇప్పుడు ఏదైతే ఎలక్షన్ నిర్వహించడం జరిగిందో దాని ఫలితాలు పుట్టి మురళి గారు తెలియజేస్తారు. దానికి సంబంధించింది
ఇది రాసుకున్నా తప్పు తప్పు రాసుకున్నా, నువ్వు మాట్లాడకు, తప్పు రాసుకున్నాను, తప్పు అదే కడుతున్నాను తప్పు.
తర్వాత
నిమిషంలో దొరకబడి
అవును మన
అందరు అనగా కూడా అన్నారు.
ఊరేమని తను అనుకున్న చేస్తాడు వీడు మామూలుడు కదరా బాబు.
గౌరవ సభ్యులందరికీ ముందుగా ప్రశాంతమైన వాతావరణంలో ఓటింగ్లో పాల్గొన్నందరికీ గౌరవ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఎన్నికల నిర్వహణ విషయంలో ఎన్నికల అధికారులకు సహకరించినందుకు అభ్యర్థులకు కూడా ఈ విధంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. గెలుపు ఓటములు అనేవి సహజం. ఆల్రెడీ మనం నైంటీ పర్సెంట్ యునానిమస్గానే కావాలని చెప్పేసి భావించాం, కానీ అభ్యర్థులు పోటీకి వెళ్దామని చెప్పేసి నిర్ణయించుకునేసరికంటే అనివార్య కారణాల వల్ల పోటీలో పాల్గొనాల్సి వచ్చింది. పాత పాలక వర్గానికి ఈ సందర్భంగా వాళ్ళ పదవీ కాలాన్ని ముగించుకొని వాళ్ళ ఆధ్వర్యంలో కూడా ఎన్నికలు సజావుగా జరగడానికి సహకరించిన అధ్యక్ష కార్యదర్శులు నెమిలి ప్రశాంత్, సురేందర్ గౌడ్లకు ప్రెస్ క్లబ్ సభ్యులందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, గెలవబోయే నూతన కార్యవర్గ సభ్యులందరికీ కూడా ఎన్నికల కమిటీ ఆర్మూర్ ప్రెస్ క్లబ్ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి ఒక రెండు నిమిషాల్లో కౌంటింగ్ పూర్తి ప్రక్రియ పూర్తయింది కాబట్టి ఫలితాలను వెల్లడిస్తాం. సభ్యులు ఏదైనా కానీ ప్రేమపూర్వకంగానే తీసుకొని సభ్యులందరూ కలిసిమెలిసి ఉండాల్సిందిగా కోరుతూ సంఘం అభివృద్ధికి పాటుపడాలని చెప్పేసి హృదయపూర్వకంగా తెలియజేసుకుంటున్నాను. Thank you.
గౌరవ సభ్యులందరికీ తెలియజేయనిది ఏమనగా, మొత్తం మొత్తం మన ఓట్లు ఇరవై ఎనిమిది ఓట్లు, అందులో ఒకటి గైరాజరు సుదర్శన్ అన్న, ప్లస్ ఇంకోటి not counting అయింది, కలిపి మొత్తం ఇరవై ఆరు ఓట్లు పాల్గొనడం జరిగింది. ఓటర్స్ మన ఓటర్లు మొత్తం మొత్తం ఎనిమిది ఇరవై ఎనిమిది, అలాగే రెండు ఇరవై ఆరు కౌంటింగ్ జరిగింది.
వాయిస్ వస్తలేదు.
ఎన్నికల ఫలితాలు తెలియజేయడం జరుగుతున్నది. మొదలు పోటీలో ఉన్న సభ్యులందరూ కలిపి మొత్తం పోస్టుల గురించి ఫస్ట్ ఈసీ నుంచి స్టార్ట్ అవుతుంది ఫలితాలు. ఈసీ మెంబర్లుగా సామమురళి, చేతన్ ఇద్దరు యునానిమస్గా గెలవడం జరిగింది. వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మరియు జాయింట్ సెక్రటరీగా చక్రి గారు కూడా యునానిమస్గా గెలవడం జరిగింది. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కోశాధికారిగా అజీం మరియు ప్రసాద్ ఇద్దరు పోటీ చేయడం జరిగింది. వారికి ఓటింగ్ శాతాన్ని తెలియజేయడం జరుగుతుంది. ప్రసాద్కు పది ఓట్లు మరియు అజీంకు పదహారు ఓట్లతో ఆరు ఓట్లతో అజీం గారు గెలవడం, ఆరు ఓట్ల లీడింగ్తో గెలవడం జరిగింది. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. పదహారు పది ఓకే రైట్. ఇక ఆ విధంగా ఉపాధ్యక్షుడిగా జాన్ రమేష్ అండ్ ముత్యం ఇద్దరు పోటీ పడడం జరిగింది. దీనిలో ముత్యంకు పన్నెండు ఓట్లు, జాన్ రమేష్కు పద్నాలుగు ఓట్లు, రెండు ఓట్లకి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఆ తర్వాత అనేటువంటిది కార్యదర్శి. ఈ కార్యదర్శిలో పోటీ చేస్తున్నటువంటి వారు పింజ సుదర్శన్ అండ్ దేశెట్టి సునీల్ గారు ఇద్దరు పోటాపోటీగా కొనసాగి దాని నుంచి పింజ సుదర్శన్కు ఎనిమిది ఓట్లు, సునీల్కు పద్దెనిమిది ఓట్లు కలిపి పది సునీల్ గెలవడం జరిగింది. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అధ్యక్షుల వారు ఈరోజు కొన్ని తర్జన భర్జనల వల్ల అటు ఇటు అయిన తర్వాత కొన్ని చర్చలు, కొంత ఉద్రిక్తత, దాని మధ్యన ఒక ప్రశాంతమైన వాతావరణంలో మంచి ఎన్నికలు జరిగినాయి. దీని తరపు నుంచి ప్రత్యేక మీ అందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. తెలియజేస్తూ ఏదైతే అధ్యక్ష కార్యదర్శులకు సారీ అధ్యక్ష అధ్యక్షులకు జరిగినటువంటి ఎన్నికల్లో గంగుల పద్మయ్య అండ్ సందీప్ ఇద్దరు పోటీ చేయడం జరిగింది. వారి ఎన్నిక గంగుల పద్మయ్య గారికి ఏడు ఓట్లు మరియు సందీప్కు పంతొమ్మిది ఓట్లు, పన్నెండు ఓట్లతో సందీప్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా అధ్యక్షులు అధ్యక్షులు చేతులు ఇచ్చుకోండి ఇద్దరు.
Thank you అన్న, అందరు thank you అన్న. పద్మన్న
పద్మన్న ఏదైనా ఒకటే. వీళ్ళందరికీ కూడా ఇప్పుడు సన్మాన కార్యక్రమం ఉంటుంది.
ఏ ఖచ్చితంగా మీ సహకారం లేకపోతే మా సహకారం ఇస్తాం. కలిసే పని చేస్తాం, కలిసే పని చేస్తాం. ఎటువంటి ఇగో లేకుండా పని చేస్తాం.
మరి లాస్ట్ ఇయర్ ప్రెస్ క్లబ్ ప్రెసిడెంట్ కానీ కార్యవర్గం ఏం చేసింది అన్నది ప్రెస్ క్లబ్ భవనానికి అయితే సహకరించారు.
ఓకే అన్న, ఖచ్చితంగా.
చాలా గ్రేట్, శుభాకాంక్షలు వాళ్ళకి, హృదయపూర్వక ధన్యవాదాలు. చాలా గ్రేట్, సూపర్. మీరేం చేస్తారో చూస్తాం. ఇది ఇది కూడా కొత్త చేపిస్తారా? ఏం చేస్తారు?
కొనసాగినటువంటి ఆర్మూర్ ప్రెస్ క్లబ్ ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో కొనసాగడానికి సహాయపడ్డ ఆర్మూర్ ప్రెస్ క్లబ్ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, అధ్యక్షులుగా పోటీపడ్డ గంగుల పద్మయ్య గారు, సందీప్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే వారితో పాటు నూతన కార్యవర్గానికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అధ్యక్ష కార్యదర్శులతో పాటు వారి కార్యవర్గ సభ్యులు వస్తే వారికి ఎన్నికల నియమావళి సంతకాలతో పాటు వారి యొక్క నియమ నిబంధనలు వాళ్ళకి తెలియజేయబడతాయి. అంతకు ముందు సభ్యులు ఎన్నికల్లో పాల్గొన్న సభ్యులందరూ వచ్చి రిజిస్టర్లో సంతకం చేయాల్సిందిగా విజ్ఞప్తి కోరుతున్నాం. అధ్యక్షులు గౌరవ అధ్యక్ష పద్మన ఈ సంతకం చేద్దరు.
అన్న.
దొంగల వారి రెడ్డి.
ఇరవై ఎనిమిది ఎన్నికలు పూర్తి జరిగిన నాటికి మీరు సంతకం రాయాలి కదా, ఎవరు గెలిచిందన్న రాయాలి కదా. ఈ అవే సంతకాలు గిట్టు పెట్టాను, మీరు రాసిన సంతకాలు డబుల్ డబుల్ సంతకాలు ఇక్కడ పేరు రాయాలి. రాసేసా
మాట అయిపోలేదు, మనం గెలిచేది.
ఫోర్ ట్వంటీ సిక్స్ సంవత్సరం సహకరించినాం. మీరు ఒకటి సంతకం చూడండి, ఇక్కడ నంబర్ పేరు ప్రసాద్ ఇరవై ఎనిమిది ఓట్లు, ఒక ఓటు చెల్లుంది, ఒక ఓటు అబ్సెంట్. వీరికి మేము అంగీకరిస్తున్న సంతకం. ఎనిమిది. కోశాధికారిగా ఎన్నికైన అజీం పాషా గారు, అలాగే జాయింట్ సెక్రటరీ చక్రి గారు, ఈసీ మెంబర్లు సామమురళి, చేతన్ వేదిక మీదకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. కార్యవర్గ సభ్యులుగా అధ్యక్షులుగా సందీప్, కార్యదర్శిగా సునీల్, ఉపాధ్యక్షులుగా జాన రమేష్, కోశాధికారిగా అజీం, జాయింట్ సెక్రటరీగా చక్రి, ఈసీ మెంబర్లుగా సామమురళి, చేతన్ ఎన్నికైన సభ్యులందరికీ ఎన్నికల కమిటీ తరఫున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే ఎలాంటి పోటీ లేకుండా గత కొన్ని సంవత్సరాలుగా నిర్వహించుకుంటున్న గౌరవ అధ్యక్ష పదవి ఎలాంటి పోటీలు ఎప్పుడూ నిర్వహించలేదు. ఆ సాంప్రదాయాన్ని కూడా మనం ఎప్పుడూ బ్రేకప్ చేయలేదు కాబట్టి గౌరవ అధ్యక్ష పోస్ట్ని కూడా సభ్యులందరూ ఎన్నుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పటి వరకు బైలాస్ ప్రకారం కానీ లేకుంటే ఏదైనా గౌరవ అధ్యక్ష పోస్ట్ కానీ ఎన్నికల్లో పోటీ చేసినా పోటీ చేయకపోయినా మనము గౌరవించుకొని అధ్యక్ష పదవిలో గౌరవ అధ్యక్ష పదవిలో ఇప్పటి వరకు చెర్లపల్లి రాజేశ్వరాన్ని కంటిన్యూగా చేశాము. మరి ఈసారి ఆ పోటీ వేరే వాళ్ళు చేయడానికి కూడా సుముఖంగా ఉన్నారు కాబట్టి ఒకసారి సభ్యులందరి నిర్ణయం మేరకు ఆ పోటీని కూడా డిక్లేర్ చేసుకుంటే ఎక్కడ ఎలాంటి తారతమ్యాలు లేకుండా విభేదాలు లేకుండా నూతన కార్యవర్గం అంతా సవ్యంగా కొనసాగుతుందని చెప్పేసి నా పర్సనల్ ఒపీనియన్ తెలియజేస్తున్నాను. ఆర్మూర్ ప్రెస్ క్లబ్ అందరికీ ప్రెస్ క్లబ్ సభ్యులందరికీ నమస్కారం. ఈరోజు ప్రశాంత వాత ప్రశాంతమైన వాతావరణంలో ఆర్మూర్ ప్రెస్ క్లబ్లో ఎన్నికలను నిర్వ సజావుగా నిర్వహించుకున్నాం. ఈ ఎన్నికల్లో ఆర్మూర్ ప్రెస్ క్లబ్ అధ్యక్ష పదవికి గంగుల పద్మయ్య, సందీప్ పోటీ పడ్డారు. అలాగే కార్యదర్శి పదవికి పింజ సుదర్శన్, దేశెట్టి సునీల్ ఇద్దరు పోటీ పడ్డారు. ఉపాధ్యక్ష పదవికి జానా రమేష్, ముత్యం పోటీ పడ్డారు. కోశాధికారి పదవికి అజీం ప్రసాద్ పోటీ పడ్డారు. అలాగే యునానిమస్ గా జాయింట్ సెక్రటరీ చక్రి ఎన్నుకోబడ్డాడు. ఈసీ మెంబర్లుగా సామమురళితో పాటు చేతన్ కూడా ఎన్నుకోబడ్డారు. అధ్యక్షులుగా సందీప్, నూతన అధ్యక్షులుగా సందీప్, నూతన కార్యదర్శిగా దేశెట్టి సునీల్, నూతన ఉపాధ్యక్షునిగా జానా రమేష్, నూతన కోశాధికారిగా అజీం పాషాలు ఎన్నికల్లో పోటీ చేసి వాళ్ళ అభ్యర్థులపై ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికల్లో పాల్గొని ఓటింగ్ మెజారిటీతో వీరు నలుగురు గెలవడం జరిగింది. ఈ నూతన కార్యవర్గ సభ్యులందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వీరు సమర్థవంతంగా ఆర్మూర్ ప్రెస్ క్లబ్ సభ్యులందరికీ న్యాయం చేస్తూ వారి కార్యవర్గ సభ్యులతో పాటు సభ్యులందరి అభిప్రాయాలు, ఏకాభిప్రాయాలు సేకరించి క్లబ్ని ముందుకు తీసుకెళ్తారని చెప్పేసి ఆశాభావం వ్యక్తం చేస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
రోజు గత ఆర్మూర్ ప్రెస్ క్లబ్ తరపు నుంచి ఎన్నికల్ని జరుపుకోవడం జరిగింది. ఈ ఎన్నికల్లో పారదర్శకమైనటువంటి ఎన్నికలు జరపడం జరిగింది. కొన్ని అనివార్య కారణాల వల్ల తర్జన భర్జన తర్వాత ప్రత్యేకమైనటువంటి ఒక ఎలక్షన్ నడవడిని కొనసాగిస్తూ ఇక్కడ ఎలక్షన్ జరుపుకోవడం జరిగింది. ఇందులో సభ్యులందరూ కూడా ఓటి ఓటింగ్లో పాల్గొని మంచి దృక్పథంతో ముందుకు కదిలినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన ప్రెస్ క్లబ్ సభ్యులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎలక్షన్ కమిటీగా సరి అయిన పద్ధతిలో నిర్వహించామని మేము తెలియజేస్తూ, మాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన ప్రెస్ క్లబ్ సభ్యులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు చేస్తూ తెలియజేస్తూ, గెలిచిన సభ్యులందరికీ కూడా కార్యవర్గానికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతుంది.
మిత్రులందరికీ ముందుగా ధన్యవాదాలు. ఈరోజు నిర్వహించుకున్న ఆర్మూర్ ప్రెస్ క్లబ్ ఎన్నికల్లో నూతనంగా గెలుపొందిన కార్యవర్గానికి మా మాజీ పాలకవర్గం తరపున, ఆర్మూర్ ప్రెస్ క్లబ్ తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాము. నూతనంగా గెలిచిన సభ్యులు ఆర్మూర్ ప్రెస్ క్లబ్ను మరింత బలోపేతం చేస్తూ అన్ని కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొని అందరికీ ఆదర్శంగా నిలవాలని మేము కోరుకుంటున్నాం.
ఆర్మూర్ ప్రెస్ క్లబ్ సభ్యులకు, నూతనంగా గెలిచిన సభ్యులకు ధన్యవాదాలు తెలుపుతూ, మాకు సంవత్సరంన్నర కాలం పాటు సేవ చేసుకునే భాగ్యాన్ని కల్పించిన ప్రతి ఒక్క ఆర్మూర్ ప్రెస్ క్లబ్ సభ్యులకు ధన్యవాదాలు. తప్పు ఒప్పులన్నీ జరుగుతాయి, మా ద్వారా ఏదైనా జరిగి ఉంటే క్షమించాలి. మేమైతే అందరిని కలుపుకొని పోవాలని ప్రయత్నం చేసినాం. బట్ ఇప్పుడు కూడా నూతనంగా ఎన్నికైన సభ్యులు కూడా ఎటువంటి పక్షపాతాలు పెట్టుకోకుండా అందరూ సీనియర్ అంటే సీనియర్కి విలువిస్తూ, జూనియర్లను వాళ్ళ తమ్ముళ్ళ లెక్క భావిస్తూ ముందుకు తీసుకెళ్ళి సంఘ అభివృద్ధికి తోడ్పడాలని మా యొక్క అభిప్రాయం. ఏదన్నా సలహాలు ఉంటే తప్పకుండా తీసుకోండి. అందరి అభిప్రాయం మేరకు ముందుకు సాగాలని గెలిచిన సభ్యులందరికీ మరోమారు ధన్యవాదాలు తెలియజెప్పుకుంటాం.
శాల్వా.
చేసుకుంటా లాస్ట్ ఒక ఫోటో తీసుకుందాం అందరు.
కంగ్రాట్స్.
అందరు
ఓకే.
తీసేయకు.
అటు పోయి
కొద్దిగా జరగండి అన్న ప్లీజ్.
ఒక దండేసి శాలువా వేరు.
డబ్బులు కూడా ఇక పాపం.
ఉపాధ్యక్ష
సాయంత్రం ఆరు గంటలకు ర్యాలే.
అన్న, ఉపాధ్యక్ష, ఏ ఉపాధ్యక్ష అన్న, అరే దారా బాబు.
ఏ,
ఆగే దండేనే. అరే కంగ్రాట్స్ చెప్పు ఇద్దరు. అజీం పాషా ఆగే అన్న, కంగ్రాచులేషన్ అజీం పాషా.
అరే పాషా.
వేయాలా భయ్? వాళ్ళు వేస్తారట. అరే దండ ఓలకనే బాయ్.
ఓలన ఒక లేరి
పటేల్ పటేల్.
బొట్టు మురళికి సన్మానం.
ఇప్పుడు మాజీ అధ్యక్ష కార్యదర్శులు
ఓకే.
చేసుకుంటాం కాబట్టి
ఏ ఆ కెమెరాకు స్టిల్ నువ్వు ఒక్కడు
అధ్యక్షుడు అధ్యక్షుడు ఇస్తారు కార్యదర్శి.
అని అమ్మ ఇది ఒకటి
ఇగో రే.
ఒకటి ఏదైనా ఫోటో తీయవా?
చేతన్ ఫోటో తీయమంటున్నా.
ఏ చేతను చేతంగా
తీస్తున్నా.
చలో కార్యవర్గం అంతా గౌరవ అధ్యక్షుడు గౌరవ అధ్యక్షుడు రాజేశ్వరన్న ఇట్రా.
చలో ఒక
నువ్వేస్తా అన్నా?
రాజేశ్వరన్న.
పద్మనాభ
చాలా ఏరియా అన్న.
ఇగో మాకేం లేవు, ఒక ఫోటో దాకా.
రైట్ అది చూడు.
అందరు దగ్గరగా ఉంటే మంచి ఫోటో తీసుకుందాం.
ఏ అరే శాలువా లావుర్రా. అరే నేను ఒకటి వేస్తారా పద్మన శాలువా ఇది.
ఇటు చూడండి ప్లీజ్.
ఇగో ఇటు.
ప్లాట్లు ఇప్పియాలా?
నాకు లిఫ్ట్ ఇస్తా, ఇల్లు ఇప్పిస్తా.
మరి అందుకే గెలిపించారు.
ఎందుకంటే
ఇప్పుడే వాసుకో.
అందరికీ ధన్యవాదాలు. ఈరోజు జరిగిన ఆర్మూర్ ప్రెస్ క్లబ్ ఎన్నికల్లో నాకు గెలిపించిన మా జర్నలిస్ట్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మా సీనియర్ జర్నలిస్టులకు, నాతోటి పనిచేస్తున్న జర్నలిస్ట్ అందరికీ ధన్యవాదాలు. జర్నలిస్టుల సంక్షేమం కోసం నా వంతు కృషి చేస్తే ఖచ్చితంగా అన్ని సమస్యలు తెలుసుకొని గవర్నమెంట్ దృష్టికి పోయే విధంగా చూస్తా. Thank you, thank you all. ఈ ఆర్మూర్ ప్రెస్ క్లబ్ ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో జరిగేందుకు కృషి చేసిన మా ఎలక్షన్ ఆఫీసర్ రాజేశ్వర్ గౌడ్ అన్న గారికి, అదేవిధంగా కుట్టి మురళి అన్న గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము.
ఆర్మూర్ ప్రెస్ క్లబ్ ఎన్నికలు నిర్వహించినటువంటి ఒక నూతన వాళ్ళ అధికార యంత్రాంగం ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మాకు ఓట్లేసి నూతన అధ్యక్ష కార్యదర్శులను మమ్మల్ని ఎన్నుకున్నటువంటి ప్రతి పాత్రికేయులకు నా వంతు ధన్యవాదాలు, అలాగే శుభాభినందనలు తెలుపుతున్నాను. ఆర్మూర్ ప్రెస్ క్లబ్ని అన్ని విధాలుగా అభివృద్ధి కోసం మా వంతు సహాయ సహకారాలు, అలాగే పాత్రికేయులకు ఎలాంటి సమస్యలున్నా తీర్చడంలో మేము ముందుంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నాము. మా యందు గౌరవం నుంచి మమ్మల్ని గెలిపించిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాం.
ఈరోజు ఆర్మూరు ప్రెస్ క్లబ్ నూతన కార్యవర్గ ఎన్నికలో భాగంగా అధ్యక్ష కార్యదర్శులు, ఉపాధ్యక్షులుగా నన్ను, అలాగే మిగతా కార్యవర్గం అంతా ఎన్నుకున్నటువంటి ఆర్మూర్ ప్రెస్ క్లబ్ పాత్రికేయులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే ఎన్నికలు సజావుగా నిర్వహించిన ఎన్నికల కమిషన్ సి సిహెచ్ రాజేశ్వర్ గౌడ్, అలాగే కుట్టి మురళి గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. రానున్న రోజుల్లో మా కమిటీ అందరి ఆధ్వర్యంలో, మా అధ్యక్షుడు ఆధ్వర్యంలో, కార్యదర్శుల ఆధ్వర్యంలో మేము మరింత జర్నలిస్టుల సంక్షేమం కోసం ముందుకెళ్తాం. తప్పకుండా మా అందరికీ సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నాం.